ఒకానొక సమయంలో టాలీవుడ్లో టాప్ హీరోయిన్గా రాణించింది ఇలియానా. ఆమె కోసమే సినిమాకు వెళ్లేవారు చాలా మందే ఉండేవారు. దేవదాసు సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ఇలియానా తొలి సినిమాతోనే భారీ హిట్ అందుకుంది. పోకిరి సినిమాతో ఈ బ్యూటీ క్రేజ్ టాలీవుడ్లో అమాంతం పైకి లేచింది. అలాంటి ఈ బ్యూటీ ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు షాకింగ్ కామెంట్ చేసింది. కొంతమంది కారణంగా తాను సౌత్ సినిమాలకు దూరం కావాల్సి వచ్చిందని స్టేట్మెంట్ ఇచ్చింది. నేను హిందీ సినిమాలు చేయటంతో సౌత్ సినిమాలు చేయనని కొంతమంది దర్శక నిర్మాతలు భావించారు. అందుకే నాకు తెలుగులో అవకాశాలు రాలేదు. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో చేసిన సినిమాలో నేను చాలా నిజాయితీగా పనిచేశాను. కానీ నాకు అనుకున్నంత గుర్తింపు రాలేదు. అలా ఎందుకు జరిగిందో నాకు ఇప్పటికీ క్లారిటీ రాలేదు అని తెలిపింది ఇలియానా. అయితే ఇలియానా చెప్పిన ఈ మాటలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అందరినీ షాక్ అయ్యేలా చేస్తున్నాయి. దాంతోపాటే ఇలియానా టాలీవుడ్కి తిరిగొస్తే బావుండు అన్న కమెంట్స్ కూడా వస్తున్నాయి.